సడన్గా అట్మాస్ఫియర్ అయితే చేంజ్ అయింది. మీకు విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పని అయితే చేసేదాన్ని కాదు. అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ మీ పిల్లకి ఏ పని చెప్పట్లేదు, అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఎలా చేస్తుంది, చేయలేదు. అత్తవారింటి దగ్గరికి వెళ్ళిన తర్వాత పని అయితే ఎలాగో వాళ్ళే చేసుకోవాలి, సో నాకు ఉన్నప్పుడు నేనైతే చేస్తానని చెప్పేది వాళ్ళతో. చాలామంది పేరెంట్స్ ఇలానే ఉంటారు కదా. ఈ విషయం అయితే మీతో షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పనులు చేస్తున్నానని ఏదో పెద్ద భారంగా ఫీల్ అవుతున్నానని కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం పని చేయడం అనేది మన బాధ్యత. సో మన బాధ్యతతోనే మనం ఇక్కడ పని చేస్తాము. అసలు విషయానికి వస్తే ఇంకా వర్షం అయితే బయట ఫుల్గా పడుతుంది. షన్ను అయితే వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నాడు. సో ఈ లోపు నేనైతే బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. షన్ను డైలీ ఈ టైంకి అయితే పడుకునేవాడు. ఈ రోజు ఏంటో పడుకోలేదు, వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటున్నారు. ఒకసారి బయట వ్యూ చూడండి. ఇంకా ఈ వర్షాన్ని చూడడానికి షన్ను వాళ్ళ డాడీ అయితే బయటకు వచ్చేసి బయట అయితే సిట్టింగ్ వేశారనమాట మెట్ల పైన. ఇక్కడే కూర్చుని ఇంకా వర్షాన్ని చూస్తూ ఆడుకుంటున్నాడు. ఇంక నేను నా పని చేసుకున్నాను. బట్టలు అయితే ఫోల్డ్ చేశాను కదా, ఫోల్డ్ చేసిన బట్టలన్నీ మంచిగా సర్దుకున్నాను. తర్వాత ఇంకా మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేయలేదు. ఇల్లు అయితే ఫస్ట్ అయితే మొత్తం తుడుచుకున్నాను. ఇల్లు ఎంత త్వరగా తుడుస్తానా, ఎంత త్వరగా అవుతుందా అనిపిస్తుంది. ఎందుకని అనుకుంటున్నారా? అసలే మనం టీ లవర్స్ కదా, బయట వర్షం పడుతుంది. ఈ వర్షంలో టీ పెట్టుకుని తాగితే చాలా బాగుంటుంది కదా. సో నేను అందుకని చెప్పి ఇల్లు అయితే త్వర త్వరగా తుడుచుకున్నాను. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత చాయ్ అయితే పెడుతున్నాను. నేనే కాదు, మా హస్బెండ్ కూడా నా వర్క్ ఎప్పుడు అవుతుందా, నేను టీ ఎప్పుడు పెడతానా అని చూస్తున్నాడు. ఈ వర్షానికి వేడి వేడి టీ పెట్టుకుని తాగితే చాలా బాగుంటుంది కదా. మీకు కూడా ఇష్టమేనా? కామెంట్ చేయండి. టీ అయ్యేలోపు షన్నుకైతే నిద్రపుచ్చాను. షన్ను అయితే పడుకున్నాడు. అంతలో టీ అయింది. టీ పోసి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చి నేను కూడా తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. అలాగే మన ఛానల్లో ప్రొడక్ట్ రివ్యూస్ కూడా చాలా ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో మీషోలో షాపింగ్ చేద్దాం అనుకునే వాళ్ళు మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching.